జాన్ పాల్ అన్న మాట్లాడుతున్న మాటను ఎవ్వరూ నమ్మొద్దు. ఎందుకంటారేమో, షాలేమన్న నమ్మకమైన దైవజనుడు, నమ్మకమైన దేవుని సేవ చేస్తున్న ఒక ప్రవక్త. ప్రతి విషయాన్ని గురించి దేవుని యొక్క విచారణ తీసుకొని దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపులు నడుస్తున్న వ్యక్తి దైవజనుడు షాలేం రాజు గారు. ప్రత్యేకంగా ఆలోచించండి. రేపు మనం చనిపోయినాక పరలోకం వెళ్ళినప్పుడు జాన్ పాల్ అన్న, యేసు ప్రభు పరలోకంలో అయ్యా నువ్వు ఎంత చదువుకున్నావు, ఇంటర్మీడియట్ ఎన్నిసార్లు చదివావు, డిగ్రీ ఎన్నిసార్లు చదివావు, పీజీ ఎన్నిసార్లు చదివావు, రాయా నీకు బహుమానం ఇస్తాను రా, తీసుకో అని పిలవడం. భూమి మీద రేపు ఎన్ని ఆత్మలను రక్షించావు, ఎంతమంది జీవితాలను మార్చగలిగావు, ఎంతమంది నా కొరకు సిద్ధపాటు చేసావు అని దేవుడు అడుగుతాడన్నా. ఎవరు ఎంతమంది ఎన్ని అన్నా కానీ దేవుడు షాలేమన్న దీవించడానికి అలాంటి వ్యక్తులను వాడుకుంటాడని నేను నమ్ముతాను. Praise the Lord.